ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధాని విమానం అదృశ్యం, పోలీసులు గాలింపు చర్యలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోను చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశ ఉపాధ్యక్షుడు ప్రయాణిస్తున్న సైనిక విమానం అదృశ్యమయ్యింది. దేశ ఉపాధ్యక్షుడి కార్యాలయం ఈ విషయాన్ని ధృవీకరించింది. గాలింపు చర్యలు కొనసాగుతున్నట్లు వెల్లడించింది. మలావి ఉపాధ్యక్షుడైన సావులోస్ చిలీమాతో పాటు మరో 9 మందితో ఓ సైనిక విమానం సోమవారం దేశ రాజధాని లిలాంగ్వే నుంచి బయలుదేరింది. షెడ్యూల్ ప్రకారం 45 నిమిషాల అనంతరం ఎంజూజు అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగాల్సి ఉంది. కానీ ఆ సమయానికి అక్కడికి చేరుకోలేదు. ఆ విమానం రాడార్ నుంచి మాయమైందని, దీంతో విమానయాన అధికారులు దాంతో కాంటాక్ట్ని కోల్పోయారని అధ్యక్ష కార్యాలయం తెలిపింది. వెంటనే గాలింపు చర్యలు చేపట్టామని ఆదేశించిన అధ్యక్షుడు చక్వేరా తన బహమాస్ పర్యటనను రద్దు చేసుకున్నట్లు వెల్లడించింది. ఇటీవల ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ 63 సంవత్సరాల ఈయన కూడా హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణ పాలైన విషయం తెలిసిందే. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దట్టమైన అటవీ ప్రాంతంలో కూలిపోయింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.